నమస్కారం, నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి, మీరు చూస్తున్నారు TS TV news.
కీర్తిశేషులైన శంకర్ కమటం గారి వర్ధంతికి నివాళులర్పించిన అఖిల పద్మశాలి సమాజ బాంధవులు. భీవండిలోనే కాకుండా ఇతర ప్రాంతాలలో కూడా టైగర్గా పిలువబడే అఖిల పద్మశాలి సమాజం భీవండి చీఫ్ ట్రస్టీ కీర్తిశేషులు శంకర్ కమటం గారి ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా అఖిల పద్మశాలి సమాజం భీవండి సాంస్కృతిక భవనంలో పదకొండు సెప్టెంబర్ గురువారం రోజున నిర్వహించగా, అందులో కమటం శంకర్ కుమారులు, అల్లుండ్లు, అలాగే అఖిల పద్మశాలి సమాజం అధ్యక్షుడు పొట్టవత్తి రామకృష్ణ, క్యాషియర్ రామ్ అవధూత, ఉపాధ్యక్షుడు కొండ మోహన్, యముల నరసయ్య, మాజీ షెరెల్లె సాగర్, పద్మశాలి సమాజ యువక మండలి అధ్యక్షులు వాసం రాజేందర్తో పాటు సమాజం ఇతర పదాధికారులు, అలాగే భీవండి ఇతర పరిసరాల పెద్ద మనుషులతో పాటు కమటం శంకర్ గారి కుటుంబ సభ్యులు, పద్మశాలి బాంధవులు ఎంతోమంది హాజరై కమటం శంకర్ గారి ప్రతిమకు నివాళులు అర్పించి వచ్చిన పదాధికారులందరూ అతని జీవితంపై ఆధార చేసిన పనులను గుర్తించి వివరించారు. పద చూస్తామంటే కార్యక్రమం కొన్ని దృశ్యాలు.
కమటం శంకర్ గారు, కమటం శంకర్ గారు, పద్మశాలి టైగర్ పద్మ కమటం శంకర్ గారు,
టైగర్ పద్మశాలి కమటం శంకర్ గారు.
అందరినీ ఇక్కడికి తీసుకురావాలంటే ఆయన ఛాయాశక్తుల కృషి చేసి తెచ్చారు. తర్వాత జోపడలు గల్లి కాపు భీవండ్ల పద్మన అది గౌరిపాడ గాలిపోయింది, కన్నేరులో అంతా గాలిపోయింది. అవన్నీ అయిపోయిన తర్వాత వసంత్ దాదా పాటిల్ ముఖ్యమంత్రి అని ఇందిరాగాంధీ వచ్చింది. సంజయ్ సంజయ్ గాంధీని తీసుకొని డాక్ బంగ్లాలో మన భీవండి ఎమ్మెల్యే అప్పుడు ముస్లిం ఉండే, ఆయన పేరు చెప్పగాని పేరు ఉన్నది, ఆయన కూడా ఆయన ఆయన గురించి కూడా సేటు చెప్పిండు వాళ్లకు వాళ్ళ ముంగట. ఇక్కడ భీవండిలో ఎమ్మెల్యే కూడా పిస్తోల్ అక్కడనే. అంటే ఆ విధంగా ఆయన అది కాకుండా వసంత పార్టీలు ఇప్పుడు నవజీవన్ కాలనీ ఏదైతే ఉన్నది అప్పుడు ఖాళీ ఉండే, అప్పుడు దాన్ని వాళ్ళు వచ్చి చూసిపోయారు. జోపడలు ఇయ్యాలంటే హిందూ ముస్లిం కంబైండ్ ఇద్దామని వాళ్ళకు ఉండే. అప్పుడు శంకర్ సేటు ఆయనతోటి ఘాట్ బంగ్లాల సెపరేట్ గా ఐదు నిమిషాలు కూకుండి ఆయనతోటి మాట్లాడిండు. ఇది ఏరియా హిందూ ఉన్నది, కావాలని హిందూ ముస్లిం లపడ పెట్టకుండ్రి, నిన్న ఓన్లీ హిందువులకే ఇక్కడ రూములు ఇయ్యాలి అని చెప్పి ఆయన తను మాట్లాడిన విధంగానే అది హిందువులకే ఇక్కడ మనకు నవజీవన్ కాలంలో దొరికింది. శాంతినగర్ లో కంబైండ్ జరిగింది, హిందూ ముస్లిం రెండు జరిగినాయి. అది కూడా అప్పుడే ఎనభై నాలుగులోనే జరిగింది. మళ్ళీ అది కాక అప్పుడు ఇక ఎన్నో విషయాలు ఉండే. భద్రావతి నగర్ కూకున్నది శంకర్ సేటు వల్ల, బాలాజీ నగర్ కూకున్నది శంకర్ సేటు వల్ల. ఇప్పుడు నాయకులు ఎందరో ఉన్నారు, చెప్పుకుంటారు నేను ఇది చేసినా అది చేసిన చేసుడు కాదు, ఒక ధీరత్వం.
ఒక మానవత్వం ప్రదర్శించినటువంటి వ్యక్తి ఒక్క కమటం శంకర్ సేటే. ఆయన ఎంబడి నేను ఎన్నో ఏళ్ళు తిరిగిన ఆయన ఎవ్వరికి కూడా ఆయన ముక్కు వంచలే. ఎమ్మెల్యేకి కానీ ఎంపీకి కానీ ఎవరికి కానీ ఆయన బతుకున్నంతసేపు ఎవరికి ముక్కు వంచకుండా తన ప్రయత్నం ఏం చేయాలో అది చేసిండు. అట్లాంటి వాడు అనుకోకుండా మామూలు కొద్ది రోజుల మన అశక్తితోటి ఆయన మరణించినందుకు మనకు తీరని లోటు ఆయన వల్ల ఆయన ఓవడం వల్ల పద్మశాలి కులానికి జరిగింది. ఆయన ఎల్లకాలము అమరై ఉంటాడని విశ్వసిస్తూ జై హింద్, జై మార్కెట్.
శంకర్ కమటం గారిది తొమ్మిదవ వర్ధంతి ఇలా ఈ రోజు మనం అఖిల పద్మశాలి సమాజం లోపల ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. అతను శంకర్ కమటం గారితో కనీసం నాకైతే ఒక నలభై నలభై రెండు ఏళ్ళ నుంచి అతనితో సంబంధం ఉండే, మంచి చెడుకైనా కానీ సమాజం లోపల సమాజం అంటే ఏంది అని ఆయన సమాజము అంటే ఏంది అని మన బిఆర్డి లోపల ప్రతి ఒక్క పద్మశాలికి అర్థమయ్యేటట్టు ఇలా ఆయన ఒక అధ్యక్షగా ఉండిండే. కానీ ఆయన ఎవరు కూడా ఎన్నడూ కూడా వేరే రాజకీయ నాయకులు కానీ ఎక్కడ కూడా వాళ్లకు కలవకుండా ఏదన్నా ప్రోగ్రామ్ అయినా కానీ అతని ఆఫీసుకి వచ్చి కలిసిపోదురు. కానీ ఆయన స్వయంగా ఏ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళినటువంటి చరిత్రలో లేదు. ఆయన ఒక టైగర్ అంటే టైగర్ లాగానే బతికిండు, టైగర్ లాగానే సమాజం నడిపిండు. ఇలా ఈ భవనం కోసం ఇది కట్టాలంటే ఈ జాగ లోపల ఎన్నో అవతకోతలు అయినా కానీ ఎదిరించి ఇలా మన సమాజ బాంధవులందరినీ ఏకమత్యం చేసి ఇలా ఇంత పెద్ద భవనం మనకు నిర్మించిండు. దానికి ఆయన నెంబర్ ఉన్నటువంటి టీము ఏదైతే మన ఎం నరసయ్య గారు, నాగేష్ గారు, మేము, వంగ పురుషోత్తం గారు, పాశికన్ లచ్చయ్య గారు, దాసి అమ్మదాసు స్వర్గీయ మన సెక్రటరీ ఉండే అప్పుడు, అంటే సమాజం లోపల మనం పద్మశాలి అంటే ఏంది అని ఒక రూపం తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఈ రోజు అతడు మన అందుకు లేనందుకు మనకు చాలా పెద్ద లోటు. ఇప్పుడు మన మాజీ అధ్యక్షులు ఎం నరసయ్య గారు చెప్పినట్టు ఎనభై నాలుగు దంగల్లో అప్పుడు మేము కూడా గౌరిపడకున్నాం. అప్పుడైనా స్వయాన ఆయన దగ్గర ఒక ఆరు రౌండ్లది రివాల్వర్ ఉంటుండే, ఆయన దగ్గర ఒకటి జీపు ఉంటుండే కమాండరు. ఆ జీపులో వచ్చి మన వాళ్ళు ఆడ కొంతమంది తట్టుకుంటే వాళ్ళను లోపలికి వెళ్ళి తీసుకొచ్చి మన ఏరియాలో దించడం జరిగింది. అటువంటిది ఇందిరాగాంధీ అటువంటిది కూడా అతను స్వయంగా కలిసి మాట్లాడినటువంటి వ్యక్తి. రాజకీయ పార్టీ లోపల కానీ అనేది ఒకటి సిద్ధాంతం ఉండే, హిందూ సిద్ధాంతం అంటే హిందూ సిద్ధాంతం లెక్కనే ఆయన మెదిలినటువంటి మనిషి. ఎక్కడ ఏ మంత్రి కానీ లీడర్ వచ్చి ఆయన వచ్చి కలిసిపోతుండే కానీ మాత్రం ఆయన ఎవరు కూడా ఇప్పుడు మన ఎం నరసయ్య గారు చెప్పినట్టు ఎవరు కూడా ఎక్కడ కూడా మన సమాజాన్ని కించపరిచినట్టు మాత్రం ఎక్కడ కూడా ఆయన చేయనటువంటి మనిషి. ఈ రోజు ఎనభై నాలుగు దంగల లోపల ఎంతో మంది ఆనాడు కాలిపోయినాయి. ఏడా మన అన్నంచాల లోపల కాలిపోయినాయి, కన్నేర్ల గౌరిపాడ కాలిపోయినాయి, అందులో మాయకూడ కాలిపోయినాయి, వారు ఇక్కడ శాస్త్రీనగర్లో కాలిపోయినాయి. అటువంటి వ్యక్తి గవర్నమెంట్కు ఎవరైతే ఇప్పుడు మన ఎం నరసయ్య గారు చెప్పినట్టు ఈ యొక్క నవజీవన కాలనీ మొత్తం మైదానం ఉండే, అందులో అన్ని కాలిపోయిన వాళ్లకు అన్ని వర్గాలకు ఇవ్వాలని వాళ్ళకు కొన్ని ప్రస్తావన పెడితే అప్పుడు లేదు అది ఇది మన హిందూ ఏరియా ఉన్నది పద్మనగరు, ఇక్కడ వేరే మతస్థులు వస్తే ఇది బాగుంటుందని చర్చ చేసి ఇప్పుడు నవజీవన కాలనీ ఒక మన పద్మశాలి వారు ఎవరైతే వేరే యూపీ వాళ్ళు తప్ప హిందువులు తప్ప ఒక్క ముస్లిం కూడా ఆ రోజు ఇచ్చిన దాఖలాలు లేవు. ఇది ఒకటి భద్రావతి నగర్ కానీ, మన భవనారిషి నగర్ కానీ, మన శాంతినగర్ కానీ, వారు ఏదైతే మన అంజూర్పాట కూడా అతను నిర్మించినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఇలా ఆ వ్యక్తి ఎంతో శ్రమ పడ్డాడు మన సమాజం గురించి. ఒక టైగర్ గానే ఉండే, టైగర్ గా టైగర్ గానే వేయండు. ఆయన ఆత్మకు ఆ భగవంతుడు శాంతి చేకూర్చాలని ఇటువంటి వ్యక్తి ఎల్లకాలం అనే అజీవంగానే ఉన్నట్టు మనం అర్థం చేసుకొని ప్రతి సంవత్సరం ఇలాగే అతని వర్ధంతి అలాగే మన దాసి అమ్మదాసి కూడా చేయాలని నా యొక్క కోరిక.
వారికి సంబంధించింది వారు చేసిన కఠిన పరిశ్రమ మూలంగానే మనం ఇవాళ ఇక్కడ ఐక్యమత్యంగా కూర్చుంటున్నాం, ఐక్యమత్యంగా ఉన్నాం. కాబట్టి ఎప్పుడైతే అధ్యక్షుల గారికి మరియు ఇతర సభ్యులకు నేను కోరేది ఒక్కటే ఏంటంటే, ఈ హాల్ లోపట మనకు ఇద్దరు వ్యక్తులది ఫోటో మాత్రం ఖచ్చితంగా కనబడాలి అని చెప్పేసి కోరుతున్నాను. రానున్న కాలం లోపట ప్రతి వర్ధంతి జోరుగా మరి జరపాలని చెప్పేసి పేరు పేరున కోరుతున్నాను. జై మార్కండేయ, జై పద్మశాలి.
స్వర్గీయ శంకర్ కమటం గారి ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి యొక్క కార్యక్రమంలో హాజరైనటువంటి సమాజ పదాధికారులు, సమాజ బాంధవులు, వారి యొక్క కుటుంబ సభ్యులు అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. శంకర్ కమటం గారి గురించి చాలా మంది వారితో సన్నిహితంగా మెలిగినటువంటి మన పద్మశాలి బాంధవులు వారు చేసినటువంటి సేవలు, వ్యక్తిగతంగా వారికి ఇచ్చినటువంటి సలహాలు, సూచనలు ఇవన్నీ కూడా మీరు ఇక్కడ చెప్పడం జరిగింది. నిజంగా కూడా భీవండి పద్మశాలి సమాజం, భీవండి తెలుగు సమాజం ఎల్లవేళలా గుర్తుంచుకోవాల్సినటువంటి వ్యక్తులలో శ్రీ శంకర్ కమటం గారు కూడా ఒకరు.
ముఖ్యంగా గత వంద సంవత్సరాల క్రితం ఈ యొక్క భీవండిలో మన వలసలు ప్రారంభమైన తర్వాత అప్పటి నుండి ఇప్పటి వరకు ఇటువంటి మహోన్నత వ్యక్తులు మన సమాజం యొక్క కాపాడడానికి, సమాజం రక్షించడానికి, సమాజం ఉన్నతికి పాటుపడినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనం ఈరోజు ఇతని ఈ యొక్క మహానుభావంతో పాటు అందరికీ కూడా నివాళులు అర్పించాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా వారి యొక్క సేవల గురించి చెప్పినట్టయితే ఇంతకుముందు చెప్పినారు, ప్రత్యక్షంగా చూసిన వారు ఉన్నారు. ఎనభై నాలుగులో మత కలహాల అప్పుడు మన వారిని రక్షించడానికి వారు ఏ విధంగా అయితే ధైర్య సాహసాలు ప్రదర్శించినారో, ఆ యొక్క మతోన్మాదులకు వ్యతిరేకంగా పోరాటం చేసినారో ప్రత్యక్షంగా చూసినటువంటి మనకు సమాజ బాంధవులు ఉన్నారు. అదేవిధంగా వారు నగర సేవకులుగా, అదేవిధంగా మన యొక్క మున్సిపాలిటీ వైస్ చైర్మన్ గా కూడా ఎంతో విఖ్యాతి చెందినటువంటి వ్యక్తి. అదేవిధంగా దాదాపుగా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఈ యొక్క సమాజం యొక్క అధ్యక్షులుగా విశేష సేవలు అందించినటువంటి విషయం మనందరం కూడా ప్రత్యక్ష ప్రత్యక్షంగా చూసినటువంటి వ్యక్తులు. ముఖ్యంగా చాలా మంది ఇంతకుముందు నాగేష్ ఉప్పల గారు అక్కడ మున్సిపాలిటీ తరఫున స్టాచ్యూ ఏర్పాటు చేయడానికి అన్ని ప్రొసీజర్స్ కంప్లీట్ అయినాయని చెప్పినాడు. దానికి సంబంధించిన ప్రొసీజర్ ఏమైనా మీ దగ్గర ఉన్నటువంటి ఏమైనా పేపర్స్ ఉన్నా కానీ సమాజం తరఫున మళ్ళీ మనము మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇచ్చి సమయం ద్వారా కూడా మనము దాన్ని ఫాలోఅప్ చేస్తామని నేను ఈ ద్వారా మీకు నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క స్వర్గీయ శంకర్ కమటం గారు, అదేవిధంగా దాసి అంబదాస్ గారు, వీరి వీరి యొక్క ఇక్కడ వాళ్ళ యొక్క ప్రతిమలు ఫొటోస్ పెట్టాలని అందరి యొక్క అభిప్రాయం ఉన్నది. ఈ ఈ యొక్క విషయములో నాకు ఒక ఆలోచన ఇక్కడ కూర్చొని కూర్చొని రావడం జరిగింది. వీరిద్దరుతో పాటుగా గత కొన్ని సంవత్సరాల నుంచి సేవ చేసినటువంటి వ్యక్తులు, నగర సేవకులు, ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారు. వాళ్ళందరితో ఒక ఫోటో గ్యాలరీ, మనకి ఎక్కడైతే ప్లేస్ ఉన్నదో ఒక రూమ్ మాదిరిగా ఫోటో గ్యాలరీ, పనులు, ఇప్పుడు మన హాల్ ఉద్ఘాటన ఫోటోస్, ఇవన్నీ ఫోటో గ్యాలరీ ఎల్లకాలము అక్కడికి రాగానే సమాజంకి వచ్చిన ఒక వ్యక్తి మనం వెళ్ళిన ఎట్లయితే వంద సంవత్సరాల చరిత్ర అక్కడ కనిపించాలి. ఆ విధంగా మనము ఫోటో ఎవరెవరి దగ్గర అయితే ఫొటోస్ ఉన్నాయో, వాళ్ళ యొక్క స్మృతులు ఉన్నాయో అవన్నీ కూడా కలెక్షన్ చేసి మనము ఈ యొక్క సమాజంలో పెట్టడానికి తప్పకుండా నేను మా యొక్క కమిటీ వారిని తో చర్చించి చేస్తానని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా వారు చూపేటువంటి ధైర్య సాహసాలు మనకు ఎంతో ఒక ఉత్తేజాన్ని ఇస్తాయి. ఆ యొక్క వాళ్ళ నడిచినటువంటి బాటలు, వారు చూపిన మార్గము, వాటి వాటిలో మనం ప్రయాణిస్తూ మునుముందు కూడా అఖిల పద్మశాలి సమాజం భీవండి ఈ యొక్క భీవండి పట్టణంలో కూడా ఎన్నడూ కూడా తల వంచని విధంగా, ఎవరు కూడా వేలు చూపని విధంగా ఐక్యతగా సమైక్యతగా మనం సాగడానికి ఒక అధ్యక్షునిగా మీ అందరి సహకారంతో కృషి చేస్తానని మాటిస్తూ మరొక్కసారి ఆ యొక్క మహానుభావానికి నేను నివాళులు అర్పిస్తున్నాను.
శ్రీ రామకృష్ణ పుట్టబత్తిని, సమాజ పదాధికారులు, సమాజ కమిటీ మెంబర్లు అని ఇంకా జనరల్ మెంబర్లు, అదేవిధంగా శ్రీ మాజీ పద్మశాలి సమాజ అధ్యక్ష శ్రీ ఏముల్ నరసయ్య, వీళ్ళందరికీ మా బాపుది ఆ, పుణ్యతిథి, ఎనిమిదో పుణ్యతిథి ఇక్కడ జరిపి కార్యక్రమం చేసినందుకు నేను మనస్ఫూర్తిగా వాళ్ళకి ధన్యవాదం చెప్తున్నాను.